హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను చూడండి. ఇక్కడ జరుగుతున్న ఉత్సవము చూడండి, వినాయకుడి నవరాత్రుల ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. నేను మా ఫ్రెండ్ అక్క చూడండి, మా ఇంటి పక్కనే కింద ఉంటుంది అక్క. ఆ అక్క నేను ఇక్కడ ఉన్నాము. పక్కనే ఉంది అక్క వాళ్ళ మనమరాలు కూడా ఉంది చూడండి. అమ్మాయి చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంది. అసలుకి ఈ ఊరేగింపు ఉత్సవంలో అయితే అందరూ చూడండి డీజే సిస్టమ్స్ ఏర్పాటు చేసుకొని అందరు సంతోషంగా అసలు సంభ్రమ సంభ్ర సంతోషంగా అయితే ఉత్సవాన్ని అయితే చేసుకుంటారు. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడ మగ అనే తేడా లేకుండా స్వామివారిని బ్రహ్మాండంగా అయితే ఊరేగింపుగా తీసుకొని వెళ్తున్నారు చూడండి. ఉదయం పూజలు స్టార్ట్ అయ్యి ఇక నైటు ఎయిట్ ఓ క్లాక్ వరకు మా వీధిలోనే ఉన్నారు స్వామివారు అయితే. అంటే మధ్య మధ్యలో వేలం పాట పాడుతుంటారు కదండి. స్వామివారి వస్త్రాలు, పంచ, కండువ కానివ్వండి, ఇంకా స్వామివారిని ఆవాహన చేసి ఉంటారు. కలశము అది వేలం పాట వేస్తారు. ఇంకా లడ్డు వేలం పాట అయితే ఇంకా చెప్పనవస చెప్పనక్కర్లేదు. ఇంకా లడ్డు వేలం పాట అవన్నీ వేలం పాట వేస్తూ అది తీసుకున్న వాళ్ళు ఇంకా ఇంకా సంతోషంగా హ్యాపీగా ఇంకా డాన్సులు చేస్తూ డీజే సిస్టంలో ఇంకా ఎవరికి నచ్చిన పాటనైతే వాళ్ళు ఇంకా పెట్టేసుకుని డాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అది ఏం చేయలేము మనమైతే. ఒకప్పుడైతే ఏదో తప్పెట్లు మేళాలు అలాంటివి ఉంటుండే దేవుని పాటలు. ఇప్పుడు ఇంకా అన్ని డీజే సిస్టమ్స్. ఇంకా సంతోషంగా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు చూడండి. ఈ విధంగా అయితే మా కాలనీలో అయితే ఉదయం మధ్యాహ్నము స్వామివారిని కదిలించి వెహికల్లో కూర్చోబెట్టారు. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ వరకు అనమాట ఇక్కడే డాన్సులు వేస్తూ చాలా చక్కగా అయితే సాగింది చూడండి. మరి మీ ఇంటి దగ్గర ఎలా చేశారు? మా వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వినాయకుడు తొమ్మిది రోజులు మమ్మల్ని ఆశీర్వదించాడు. అన్ మా అంటే మమ్మల్ని అంటే అందరినీ అందరి కూడా అక్కడక్కడ వీధుల్లో కూర్చోబెడుతుంటారు. ప్రతిష్ఠించి స్వామివారికి పూజలు చేసి అర్చనలు, పూజలు, అన్నదానాలు, అన్న ప్రసాద వితరణలు అన్నీ చేసి చక్కగా అయితే స్వామికి పూజలు చేసి ఇంకా చివరి రోజు నిమజ్జనం రోజు ఈ విధంగా అయితే శోభాయాత్రగా స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి నిమజ్జన కార్యక్రమం చేస్తుంటారు. కాబట్టి అందరూ కూడా చూడండి, లేడీస్ అంతా కూడా, లేడీసు, జెంట్స్, పిల్లలు అందరూ రథ ఊరేగింపు యాత్రలో అందరూ పాల్గొని సంతోషంగా స్వామివారికి వీడ్కోలు చెప్పాలన్నమాట. ఆ విధంగా అయితే అందరూ కూడా వచ్చాము. ఇంకా ఇంటింటి దగ్గర కూడా అందరూ ఇండ్లలో నుంచి ఇంకా టెంకాయలు, హారతులు, పూలు, దీపాలు అన్నీ వెలిగించి స్వామివారికి హారతులు ఇస్తూ సాగనంపుతూ ఉంటారనమాట. మళ్ళీ వెళ్ళి సంవత్సరానికి మళ్ళీ రా స్వామి, కూర్చో, మా మళ్ళీ మా వీధిలో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి రా అని స్వామివారిని సంతోషంగా పంపిస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా మా ఇంట్లో కూడా కూర్చోబెట్టాము, వినాయక చవితి పండగ చేసాము. ఒకరోజు పెట్టాము, రెండో రోజు ఒక నిద్ర స్వామివారు చేయాలన్నమాట ఇంట్లో ఖచ్చితంగా. ఆ రోజు సాయంత్రమే స్వామివారిని నిమజ్జనం చేయకూడదు ఇండ్లలో చేసేవాళ్ళు అయితే. ఒక నిద్ర చేశాక మర్నాడు అయితే నిమజ్జనం చేయొచ్చు, లేదా మూడు రోజులు లేదా ఐదు రోజులు, ఇంకెవరెవరు ఇష్టం అది. మేమైతే మరుసటి రోజు నిమజ్జనం చేస్తామన్నమాట. మేము కూడా యథాశక్తి పూజ చేసాము అంతా మా వినాయక చవితి పండగ మరుసటి రోజు స్వామివారిని నిమజ్జనం చేసి వచ్చేసాము ఉదయము. అది నేను వీడియో తీసి పెట్టలేదన్నమాట. ఎందుకంటే నేను హాల్లో ఒక పక్కన అలా పాలవెల్లి కట్టి అలాంటివన్నీ చేయలేదు. ఇంతకుముందు సంవత్సరం అయితే త్రీ ఇయర్స్ నా ఫోర్ ఇయర్స్ నేను బాగా పాలవెల్లి కట్టి అంతా బాగా చేశాను అనమాట. పక్కన అంటే సపరేట్గా హాల్లో పెట్టి చేశాను కాబట్టి అప్పుడు నేను వీడియో తీసి అప్లోడ్ చేసేదాన్ని అన్నీ కూడా. టూ ఇయర్స్ నుంచి నేను పెట్టట్లేదు, ఈ సంవత్సరం కూడా పెట్టలేదు. ఎందుకంటే నేను దేవుని గదిలోనే కొంచెం ప్లేస్ పెద్దగా ఉందన్నమాట, అక్కడే కూర్చోబెట్టాను. పాలవెల్లి కట్టి సపరేట్ పెట్టలేదు కాబట్టి దేవుని గదిలో చేస్తున్నాం కాబట్టి మా దేవుని గది దీపాలు అవన్నీ ఎవ్వరికీ చూపించకూడదు, చూపించడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను చూపించలేదన్నమాట, తీయలేదు వీడియో, అస్సలు వీడియో తీయలేదు. కేవలం పండగ రోజు మేము చేస్తున్న పూజలు, ఇవి పనులు, వంటలు, నైవేద్యాలు, స్వామివారికి ఏమేమి చేశాను అదంతా అలా అన్ని పూలు అవన్నీ కట్టడము, అన్నీ ఇంకా ఇరవై ఒక్క పత్రాలు ఏమి తెచ్చాము, తెచ్చినవి, ఇంకా పళ్ళు నైవేద్యాలు అవన్నీ చూపిస్తూ అయితే వీడియో అయితే పెట్టాను నేను. అంతే, అంతవరకు పెట్టాను. కానీ వినాయకుడిని చూపిస్తూ పూజ అవన్నీ అయితే పెట్టలేదన్నమాట. దేవుని గదిలోనే పెట్టినందుకోసము. పక్కన సపరేట్గా పెడితే అయితే పెడుతుండేదాన్ని. ఇక ఇదైతే ఇంకా నాకు కాలు ఫ్రాక్చర్ అయింది, అంత బాగాలేదు, నాకు కాలు నడవడానికి ఎక్కువ రాదు, ఎక్కువ కూర్చోలేను, నిలబడలేను చాలాసేపు. కాబట్టి రెండు రోజులు మాత్రమే వెళ్ళి నేనైతే మా వీధిలో వినాయకుడిని చూసి చాలాసేపు వరకు ఒక గంట, రెండున్నర గంట, రెండు గంటల సేపు కూర్చొని నైటు పూజలు చేసుకొని వచ్చానన్నమాట. ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉన్నాయి మా వీధిలో వినాయకుని పూజలు, ఇంకా ప్రోగ్రామ్స్ ఏం జరిగాయి అనేది అన్నీ చెప్తూ పెట్టాను. అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్రతిరోజు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా గేమ్స్ పిల్లలకి, పెద్ద లేడీస్కి, పెద్దవాళ్ళకి గేమ్స్ కండక్ట్ చేయడము, ఇంకా గేమ్స్లో విన్ అయిన వాళ్ళకు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్స్ ఇవ్వడము, కొంచెం పెద్దవాళ్ళు అంటే కొంచెం విఐపి టైప్ పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఇవ్వడము, అలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. రోజు కూడా పూజలు బాగా అర్చనలు, రోజు అంత్యాక్షరి, ఇంకా భక్తి గీతాలు పాడటము, అలాంటివన్నీ బాగా జరిగాయి అసలుకి. చూడండి మా వినాయకుడు, బాల వినాయకుడు చాలా ముద్దుగా ఎంతో అందంగా క్యూట్గా ఉన్నాడు చూడండి. చిన్న బాబు మాదిరి వినాయకుడు చాలా బాగున్నాడు.
అండి డీజే సిస్టమ్స్ ఇంకా సౌండ్ అయితే ఇంకా ఇంకా ఏమి ఇంకా వాళ్ళ ఇష్టం. ఇంకా సౌండ్ సిస్టమ్ సిస్టమ్ ఫుల్ ఉంటుంది. మంచిగా హ్యాపీగా అందరూ ఎంత సంతోషంగా అయితే పండుగను జరుపుకుంటున్నారు చూడండి. మరి మీ వీధిలో కూడా ఇలాగే చేస్తున్నారా, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంకా పోలీస్ సెక్యూరిటీ బందోబస్తుగా ఉంది. చాలా నీట్గా చక్కగా అయితే ఊరేగింపు ఉత్సవం అయితే జరిగిపోయిందనమాట. ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్తున్నాం చూడండి. ఇంకా ఇంకా చాలా టెన్ థర్టీ అయింది ఇప్పుడు నైట్. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అక్కడక్కడ మాకు మా వీధిలో రోడ్లోనే దగ్గరలో అనమాట వినాయకులు చూడండి. అందరు ఇంకా ఊరేగింపు ఇంకా వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా తెల్లవారుజామున వరకు జరుగుతూనే ఉంటాయి నిమజ్జన కార్యక్రమాలు.